గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుత ఏపీ రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ అదుసుమల్లి శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, అంటే ఇప్పుడు ఆల్రెడీ వైసీపీ మేనిఫెస్టో ఎలా అయితే వచ్చేసిందో ఇప్పుడు టీడీపీ మేనిఫెస్టో కూడా వచ్చేసింది సార్. అంటే కామన్గా చాలా వరకు కామన్గా పాయింట్స్ కూడా ఉన్నాయి. అంటే వీళ్ళు ఏమైతే ఇస్తున్నారో అవే కొద్దిగా పెంచి ఇస్తారన్నట్టుగా ఉన్నాయి, కొన్ని కొత్తగా యాడ్ చేసినవి కూడా ఉన్నాయి. సార్, ఎలా చూడొచ్చు సార్ ఈ రెండింటి మధ్య?
ఇప్పుడు కొత్తగా యాడ్ చేసిన కౌలు రైతుల విషయం అయ్యి యాడ్ చేశారు పవన్ కళ్యాణ్ గారి సజెషన్ తోటి. అయితే ఓవరాల్గా టీడీపీ సూపర్ సిక్స్ అని పెట్టుకో అని అన్నారు. మహాశక్తి మహిళలకి బస్సులో ఫ్రీ ఇవ్వటం ఇలాంటివన్నీ కూడా చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి.
మూడు సిలిండర్లు ఫ్రీ,
మూడు సిలిండర్లు ఫ్రీ ఒకటి. అది ఎలా ఉపయోగం అంటే వంటగదిలో ఇప్పుడు నువ్వు ఎంతనో డబ్బు ఉన్నాయి, ఆడవాళ్ళకి ఒకటి కొంచెం రూపాయి చౌకగా దొరుకుతుందంటే సంతోషంగా ఉంటుంది వాళ్ళకి, మనశ్శాంతిగా. ఎందుకంటే వాళ్ళు పెద్ద ఆర్థికవేత్తలు మహిళలు, గృహిణులు. ఎందుకంటే ప్రతి రూపాయి రూపాయి జాగ్రత్తగా లెక్కేసి కుటుంబాన్ని జా బ్యాలెన్స్ చేస్తారు ఫైనాన్షియల్గా. చా బ్యాలెన్స్ షీట్ వాళ్ళదే, వాళ్ళ చేతిలో వాళ్ళ చేతిలో ఉందనుకోండి కుటుంబం చాలా భద్రంగా ఉంటుంది. వాళ్ళకి ఎప్పుడైతే వాళ్ళ వాళ్ళ అభిమానం సంపాదించుకున్న వాళ్ళు ఎవరైనా సరే విజయం సాధిస్తారు. ఇప్పుడు బస్సులో ఫ్రీ అనుకోండి, తెలంగాణలో రకరకాల గందరగోళం చేస్తున్నారు. ఏమి గందరగోళం కాదండి, అందరం బెనిఫిట్ అయ్యే వాళ్ళు బెనిఫిట్ అవుతారు, ఊరికే అరుచుకుంటారు అంతే. డెఫినెట్గా ఉంటుంది. ఇప్పుడు సినిమా టికెట్లు కాడ చిరంజీవి గారి సినిమా వస్తుంది, పొలమని జనం వెళ్తారు, టికెట్లు దొరకలేదని గుద్దుకుంటారు, కుమ్ముకుంటారు. అలాగని చెప్పి సినిమా బాగోలేదంటారా? చూసినట్టు బాగా చూసినట్టు బాగుంటే బాగుందంటే లేకపోతే లేదని వస్తాడు, అంతేగాని టికెట్లు దొరకనంత మాత్రం బాగోలేదు అంట కదా, అంతే.
అందరికీ నచ్చాల్సిన విషయం కూడా లేదు.
కాబట్టి ఇప్పుడు బస్సు ఉంది, ఒక మహిళలు, పిల్లలు, కాలేజీ పిల్లలు ఉంటారు, లేకపోతే ఏదన్నా మా పట్టణాల సమీప పట్టణాల్లో గ్రామాల నుంచి కూరగాయలు ఆకుకూరలు పట్టుకెళ్ళి అమ్ముకోవాలనుకుంటారు, లేకపోతే పాలు పట్టుకెళ్ళి అమ్ముకోవాలనుకుంటారు, లేకపోతే వాళ్ళు తయారు చేసిన వస్తువులు. పెద్ద మార్కెట్ ఇది, చాలా మంచిది. ఎలాగంటే కొంతమంది చాలా నైపుణ్యం ఉంటుంది, పిండి వంటలు ఇలాంటివి చేసుకుని మార్కెట్ చేసుకోవచ్చు శుభ్రంగా. చేగోడీలు గీగోడీలు ఇలాంటివి చేసుకుని ఇప్పుడు పల్లెటూరులో కొన్ని చోట్ల కొంత స్పెషాలిటీ ఉంటుంది, పలానా ఊళ్ళో ఈ బ్రహ్మాండంగా తయారు చేస్తారంటారు, దాన్ని మార్కెటింగ్ చేసుకోవచ్చు. ఈ బస్సుల వల్ల వాళ్ళకి అవి పట్టుకెళ్ళి షాపులకి వేసుకుంటారు. ఇప్పుడు సపోజు ట్రావెలింగ్ మిగులుతుంది, అన్న క్యాంటీన్ ఉంటుంది, భోజనం వచ్చి వెళ్ళిపోద్ది, ఎంత బెనిఫిట్ అండి అది.
ట్రావెలింగ్ కాస్ట్ మిగులుద్ది వాళ్ళకి, బెనిఫిట్ అవుతారు.
అలాగే నువ్వు హాస్పిటల్కి వెళ్తావు, డబ్బులు బొటాబొటీగా ఉంటాయి, హాస్పిటల్కి వెళ్ళి రావటానికి అక్కడ అన్న క్యాంటీన్తో భోజనం చేస్తారు, బస్సులు ఫ్రీగా దొరుకుతాయి. ఇలాగ బోర్డు ఇది మాత్రం చాలా ఉపయోగకరంగా ఉంటుంది వాళ్ళకి, ఆడ ఆడ ఆడవాళ్ళందరికీ కూడా చాలా సంతోషిస్తారు కూడా. సిటీ బస్సులో తిరిగే వాళ్ళు కానీ ఎవరైనా సరే వాళ్ళకి అందరికీ కూడా చాలా ఒక చోట నుంచి ఒక చోటకి పనులకి వెళ్తారు. హౌస్ మేడ్లు ఉంటారు, ఇళ్లలో పనిచేయడానికి వెళ్తూ ఉంటారు, షాపింగ్ మాల్స్లో పనిచేయడానికి వెళ్తూ ఉంటారు, ఉద్యోగాలకు వెళ్తూ ఉంటారు.
అంటే జనరల్గా వచ్చే జీతంలో సగం ట్రావెలింగ్ అయిపోతూ ఉంటుంది, అది మిగిలి మిగిలే అవకాశం ఉంది సార్.
ట్రావెలింగ్ ఈ సమస్య లేకుండా వీళ్ళు చేయాల్సిన పని ఏంటంటే నాలుగు బస్సులు ఎక్కువ వేయాలంతే,
ఓకే. అది కాకుండా సార్ ఉచితంగా మహిళలకంటూ సపరేట్గా బస్సులు పెట్టేస్తే ఈ ఈ ప్రాబ్లం ఉండదు కదా సార్.
బస్సులు పెడతారు డెఫినెట్గా. మీకు అది చంద్రబాబు గారు అయితే ఇంకా బాగా ఇంప్లిమెంట్ చేస్తాడు కదా, బుర్ర ఉన్నవాడు కాబట్టి. మిగతా దద్దమ్మల కంటే కూడా చంద్రబాబు గారు బుర్ర ఉన్నవాడు కూడా జాగ్రత్తగా ఇంప్లిమెంట్ చేస్తాడు. ఇక పెన్షన్ అలాగే చెప్పుకున్నాం మనం. పెన్షన్ విషయం అనేటువంటిది సూపర్ సిక్సర్ అది. అంటే వీళ్ళ ఆరు పాయింట్లు కూడా ఆ మధ్యకాలంలో అతను ఎవరో ఆరు సిక్స్లు కొట్టేసాడు Yuvraj Singh twenty twenty world కప్లో ఇలా ఇంగ్లాండ్ మీద.
Yuvraj Singh.
అలాంటిదే ఇది, ఒకదాన్ని మించి ఒకటి. ఊరు బాబు ఐదోది కొట్టేసాడు, నాలుగు నేను రెండో దాన్ని చూసాను నేను. అది నేను వచ్చేటప్పటికి రూమ్కి వచ్చి రూమ్లోకి వెళ్ళేటప్పటికి మంచి సిక్స్ కొట్టాడు. పొలవమని కామెంటేటర్లు చెప్తారు కదా, ఏదో భలే ఉంది, మనం బాగుంటేనే కదా చూస్తాం, బాగోపోతే వికెట్లు పడిపోతుంటే చూస్తాం మానేస్తాం మనం. ఇదేదో బాగుందిరా బాబు అని చూస్తే రెండో వికెట్ సిక్స్ కొట్టాడు. వాళ్ళు రెండు సిక్స్లు వరుసగా కొట్టాడు, బాగానే ఉంది అనుకుని పక్కన బట్టలు మార్చుకుని మళ్ళీ లింగి కట్టుకుని వచ్చే వాళ్ళు మూడోది కొట్టేసాడు. ఇదే మూడు కొట్టాడు కానీ హ్యాట్రిక్. నాలుగోది కొట్టాడు. నాలుగోది కొట్టిన తర్వాత ఐదు ఆరు కొడతాడా కొట్టడా అనేటువంటి టెన్షన్. ఆరు వరుస కొట్టాడు, ఇంకా అలా కొట్టేశారు. జగన్మోహన్ రెడ్డి గారిని మడతెట్టేశారు వీళ్ళు. ఇతను జగన్మోహన్ రెడ్డి ఆధారపడింది ఎవరో తెలుసండి, వాలంటీర్లు, పథకాలు. ఈ రెండాటికి బొక్కెట్టేశారండి.
ఇప్పుడు ఆ వాలంటీర్లు కూడా లేరు కదా సార్.
వాలంటీర్లు వాలంటీర్లు ఐదు వేలు ఇస్తాన్నాడు అతను. తర్వాత వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చాను అన్నాడు. మరి ఉద్యోగాలు ఇచ్చావు కదా, ప్రభుత్వ ఉద్యోగం అన్నా కదా, మా జీతం పెంచమన్నారు. అబ్బాయి మీరు స్వచ్ఛంద సేవకులు అన్నాడు. సరే ముక్తో మూడుతో ఒక ఆరు వందలు ఏడు వందలు పెంచాడు. వీళ్ళు ఏకంగా పదివేలు అన్నారు. ఇందులో చదువుకున్న వాళ్ళు నీళ్ళ కుర్రోళ్ళు ఎవరన్నా కొంచెం బీటెక్లు గట్టా చదువుకున్న వాళ్ళు ఉన్నారు కదా, చెప్తున్నారు కదా, బీటెక్లు బిఏలు గట్టా చదువుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళకి ఏదైనా ఉద్యోగం చూస్తున్నారు వేరే కంపెనీల్లో. లేని వాళ్ళకి ఇక్కడే పదివేలు ఇచ్చి పదివేలు ఇచ్చి వండిస్తారని చెప్పి
జనరల్గా నాకు కూడా వాలంటరీ చేస్తామని అవకాశం వచ్చింది సార్, నేనైతే చేయనని వచ్చేసాను.
అలాగా ఇప్పుడు పదివేలు ఇస్తారు. ఇప్పుడు వాళ్ళు రాజీనామా చేయమన్నాడు, చేయలేదు వాళ్ళు. ఎందుకు చేయలేదు? ఒకవేళ రాజీనామా చేస్తే మళ్ళీ వాళ్ళు చేర్చుకోర్రా బాబు అని. అంటే దాని అర్థం ఏంటి? వాళ్ళే గవర్నమెంట్లోకి వస్తున్నారని వాళ్ళకి అర్థమైందా? నీకు ఎవరైతే నీ బలము బలగం అనుకున్నావో వాళ్ళే నమ్మట్లేదు నిన్ను. ఇంకెవరు నమ్ముతారు? ప్రజలు ఎందుకు నమ్ముతారు? వాళ్ళు ఎందుకు చెప్తారు ఓటేయమని నీకు? నీకు నమ్మకం లేనప్పుడు అతను వస్తాడని నువ్వు నువ్వు ఎలా చెప్తావు ఓటేయమని?
ఇటు గెలిస్తే ఇంకా పదివేలు వస్తాయి కదా సార్ ఇక్కడ శాలరీ కింద.
అలా కాదండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మనుషులైతే వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వస్తాడని నమ్మితే అతను రాజీనామా చేయమని అంటే చేస్తారు, అవునా కదా? మనోడు వచ్చింది మళ్ళీ పెట్టుకుంటాడులే అని. వాళ్ళు ఎందుకు చేయలేదు అంటే నువ్వు రా నువ్వు వస్తావని వాళ్ళకి నమ్మకం లేదు. నువ్వు వస్తావని నమ్మకం లేనప్పుడు మనోడే వస్తాడు మళ్ళీ ఓటేయమని ఎవరికైనా చెప్తారు వాళ్ళు? చెప్పరు కదా. అంటే అవుట్. అతను దేనైతే నమ్ముకున్నాడో అది మడతడిపోయింది. ఇక పెన్షన్ నాలుగు వేలు చేసాడు, మూడు వేలు నాలుగు వేలు చేసాడు, జూలై తారీఖు మూడు వేలు ఎక్స్ట్రా ఇచ్చేస్తాడు అన్నాడు. అయిపోయింది ఎలక్షన్, ఇంకేముంది?
ఆడవాళ్ళకి అమ్మఒడి చచ్చి చెడి ఒకరికి ఇస్తాను, ముగ్గురికి ఇస్తాను, నలుగురికి ఇస్తానని చెప్పి వీళ్ళేమో ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చేస్తాను. ఇది పెద్ద కష్టం కాదు వీళ్ళకి ఇవ్వడం. ఎందుకంటే చేతకాని దద్దమ్మ నువ్వే ఇచ్చినప్పుడు చాలా తెలివైనడు, సంపద సృష్టించగలిగినోడు, పెట్టుబడులు తేగలిగినోడు, సక్రమంగా పరిపాలించగలిగినోడు, మంచి బుద్ధి ఉన్నవాడు, బుర్ర ఉన్నవాడికి ఎందుకు ఇవ్వలేడు? అవునా కదా? ఇది కదా ఆలోచించుకుంటారు.
సార్ ఇంకొకటి భూ యాక్ట్ చట్టం మీకు తెలిసిన విషయం బాగా, land title act అంటే ఎలా ఎలా చూసుకునే అవకాశం ఉంది సార్?
Land title act
ఇది ఏమన్నా వైసీపీకి
ఇప్పుడు దానివల్ల నష్టమా కష్టమా ఉపకారం ఉందా లేదా అనేటువంటి పక్కన పెడితే తర్వాత అది అమల్లోకి వచ్చిందా దాని ప్రాక్టికల్గా దాని కష్ట నష్టాలు తెలుస్తాయి. ప్రస్తుతానికైతే జనం అందరూ ఆహాకారాలు చేస్తున్నారు, బాబు ఇటు దొబ్బేసిలో ఉన్నాడు బాబు అని. ఆ ఇమేజ్ పడిపోయి ఆ ఇమేజ్ పడిపోయింది. అది చాలు, అతను వాషౌట్ చేస్తే ఇంకా కొంచెం ఎవరన్నా వైసీపీ పార్టీ అభిమానులే వీడు వస్తే దోల తీరిపోతారు బాబు, మళ్ళీ సారి చూసుకోవచ్చు, ముందు ఏంటి రానివ్వకూడదు అనుకుంటారు.
ఓకే
ఇప్పుడు అరెకరమో ఎకరమో సెంటు భూమి అన్నా ఉంటుంది కదా ఎవడో ఒకటికి,
ఉంటుంది సార్, జనరల్గా ఎవరికైనా ఉంటుంది సార్.
మెజారిటీ పీపుల్కి ఉంటుంది. గ్రామాల్లో గ్రామాల్లో ప్రతి ఒక్కడికి ఎంతో కొంత భూమి ఉంటుంది కదా. ఈ మధ్యకాలంలో కష్టపడి ఎంతో కొంత కష్టపడి సంపాదించి కొనుక్కుంటున్నారు.
అవునవును.
అరెకరమో ఎకరమో ఎంతో కొంత కొనుక్కుంటున్నారు. వాళ్ళందరూ కూడా ఇతను చాలా దూరంగా జరిగిపోతారు. జరుగు జరుగు జగన్ అని జరిపేసి వీళ్ళు దూరంగా పోతారు. అంచేత అతను ఏమైనా అతని టైం బాగోలేదండి. గత ఎన్నికల్లో కలిసి వచ్చిన అంశాలన్నీ ఇతను రివర్స్ అయిపోయినాయి. వాళ్ళ అమ్మ చెల్లి దూరం అయిపోయారు. వాళ్ళ బాబాయ్ మర్డర్ కేసు అప్పుడు ఉపయోగపడింది, ఇప్పుడు పీక్ చుట్టేసుకుంటుంది. కోడికత్తి కేసు చిచ్చి ఎంత దుర్మార్గుడు అనేటువంటిది కోడికత్తి సీన్ బయటకు వచ్చి చెప్పాడు, ఇది చాలా అన్యాయం ఇదని. అప్పుడు కేసీఆర్ ఉన్నాడు అతని పక్కనే. కేసీఆర్ గారు ఇప్పుడు తుంటి ఎముక ఇరిగి అతను తన కట్లు కట్టించుకుని ఆ పని మీద ఉన్నాడు. అతని పరిస్థితి అతని పరిస్థితే బాగోలేదు.
అతనే ఇప్పుడు గెలిచి ఓడిపో పరిస్థితుల్లో ఉన్నాడు
మోడీ గారు అప్పుడు అతని వైపున ఉన్నాడు వెనకాల నుంచి అయినా కానీ. ఇప్పుడు వీళ్ళ కూటమిలో చేరిపోయాడు. అప్పుడు మాజీ జడ్జిలు, విశ్రాంతి అధికారులు ఇలాంటి వాళ్ళు అందరూ సపోర్ట్ చేశారు. కుల సంఘాలు, ప్రజా సంఘాలు అందరూ సపోర్ట్ చేశారు. ఆత్మ ప్రేతాత్మ వీళ్ళందరూ, ఆత్మ అంటే కేవీపీ రామచంద్రరావు వెనకాల నుంచి కాంగ్రెస్లో కూడా సపోర్ట్ చేసాడు. ప్రేతాత్మ అంటే ఉండవల్లి అరుణ్ కుమార్ రాయమండ్రి నుంచి హెల్ప్ చేసాడు. వీళ్ళందరూ కూడా ఏమైనా చీ అంటారని చెప్పేసి అతని వైపు మాట్లాడలేకపోతున్నారు.
సార్. అయితే మోదీ గారు కూటమిలో ఉన్నా సరే ఇండైరెక్ట్గా జగన్కి సపోర్ట్ చేస్తున్నాడు అన్నట్టుగా కొన్ని చేస్తున్నాడు సార్.
ఇండైరెక్ట్గా డైరెక్ట్గా ఏం చేస్తున్నాడు? వాళ్ళు రొంకే వారం కదా వాళ్ళది, అది తొడ సంబంధం తొంభై ఏళ్ళు ఉంటుంది, వదులుకోలేరు వాళ్ళు.
ఓకే,
ఎలా వదులుకుంటారు?
మోదీనే కావాలనే జగన్ జనసేనకి ఫ్రీ
చేస్తారండి. ఇప్పుడు అలా చేసి కొద్ది జనాలకి ఇంకా కసి పెరిగిపోతుంది. ఎట్టి పరిస్థితులు ఓడించారు. ఇప్పుడు బీజేపీని ఓడించారు ఆంధ్రలో, ఎందుకంటే జగన్ ఓడిపోవాలి కాబట్టి. జగన్ మీద ఉన్న కో
అంటే బీజేపీ పడే ఓట్లన్నీ టీడీపీ పడినట్టు లెక్క.
జగన్ మీద ఉన్న కోపం ఏంటంటే బీజేపీ కలిసినా ఆ స్మెల్ ఉన్నా సరే భరిస్తున్నారు. పైగా అక్కడ సీట్లు ఇచ్చిన వాళ్ళు అందరూ ఎవరో టీడీపీ స్మెల్ ఉన్నవాళ్ళే కదా వాళ్ళంతా. కానీ ఆ ఎఫెక్ట్ ఎక్కడ పడుద్ది? తెలంగాణలో పడుద్ది బీజేపీకి. కర్ణాటకలో రెండో ఫేజ్ ఉంది, అక్కడ పడుద్ది. ఒరిస్సాలో పడుద్ది. ఎక్కడుంటే అక్కడ పడుద్ది తెలుగు వాళ్ళు. వీళ్ళు మోసగలరా. కానీ ఆ దేశం మొత్తం మీద వాళ్ళ పని బాగోలేదు బీజేపీకి. వాళ్ళ దుకాణం కూడా సర్దుకునే టైం వచ్చింది.
అంటే ఈసారి అయితే కాదు కానీ నెక్స్ట్ టైం మేబీ అయ్యి ఉండొచ్చేమో మోదీ ఏమో సార్.
ఏంటండి ఈసారి కాదన్న, ఎవరు చెప్పారు మీకు ఈసారి కాదని?
అంటే త్రీ మూడు వందల సీట్లు వచ్చే అవకాశం ఉందని సర్వేలు చెప్తున్నాయి కదా సార్.
వాళ్ళు చెప్తారండి మూడు వందలు నాలుగు వందలు వస్తాయని రావాలి కదా, ఈయన ఏం చేసాడని వస్తాయి.
చూద్దాం సార్ ఏం జరుగుతుందో. Thank you sir, thank you so much.